నమస్తే, నా పేరు సురేష్, మీరు చూస్తున్నారు Bharatiya Truck Vlogs. ఎలా ఉన్నారు, బాగున్నారా? బొగ్గు లోడింగ్కి వెళ్తున్నామండి, Cuttack నుంచి విజయవాడకి అనమాట. బొగ్గు ఎలా లోడింగ్ చేస్తారో అది చూద్దాం, ప్రాసెస్ అది. మనుషులే లోడింగ్ చేస్తారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మంగోలి అని ఉంది కదా, మంగోలి చక్క అంటారా, మంగోలి చౌక్. ఇది ఎక్కడంటే భువనేశ్వర్ నుంచి Cuttack వచ్చి Cuttack నుంచి 10 కిలోమీటర్లు వస్తే ఇక్కడ ఈ సెంటర్ వస్తుంది అనమాట అండి. ఇది లెఫ్ట్కి వెళ్తే సంబల్పూర్ వెళ్ళిపోద్ది, సంబల్పూర్ వెళ్ళే రోడ్డు అనమాట. లెఫ్ట్ తిరిగితేనే అంగులు సంబల్పూర్ అలా వెళ్ళిపోద్ది రోడ్డు. ఇది పెద్ద జంక్షన్ అనమాట అండి. బస్సులు ఆగుతున్నాయి కదా, ఉదయం టైం కదా, హైటెక్ బస్సులు అన్నీ ఆగుతుంటాయి. ఈ రోడ్లోకి వెళ్ళాల్సిన ఇక్కడ దిగి ఇక్కడ నుంచి వేరే బస్సులు ఆటోల మీద వెళ్తారనమాట. చూస్తున్నారు కదా, లెఫ్ట్కి దారి ఉంది కదా, ఈ రోడ్లన్నీ బొగ్గు లోడింగ్ పాయింట్లు అనమాట అండి. మొత్తం ఈ ఏరియా అంతా కూడా మొత్తం బొగ్గు లోడింగ్లు అవుతుంటాయి మొత్తం ఈ జంక్షన్ నుంచి లోపల ఇటు పక్క మొత్తం అన్నీ. ఇది ఇక్కడ నుంచి మళ్ళీ వెనక్కి తిరగాలన్నమాట. మళ్ళీ భువనేశ్వర్ వైపు Cuttack వైపు మళ్ళీ యూటర్న్ చేసుకుని రావాలన్నమాట లోడింగ్కి. ఇలా కొంచెం ఎదురుకు వస్తే మన లెఫ్ట్లో ఉంటుంది శ్రీ దుర్గా కాటన్ ఉంటుంది అనమాట. అక్కడి నుంచి వెళ్ళాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ నాకు నచ్చింది ఏంటంటే మధ్యలోనే చెట్లు చూసారు ఎలా పెరిగినాయో. ఇక్కడ డివైడర్ ఉంది కదా, డివైడర్ మధ్యలో చెట్లు చూసారు మీరు ఎంత బాగున్నాయో. ఈ చెట్లు ఏంటంటే అసలు ఈ చెట్లు ఎందుకు వేసారంటే కాన్సెప్ట్, నైట్ టైము ఇటు నుంచి వచ్చే వెహికల్స్ అటు నుంచి వచ్చే వెహికల్స్కి నైట్ టైం లైటు కళ్ళల్లో పడకుండా, డిమ్ము కళ్ళల్లో లైట్ పడకుండా ఉండడానికి కోసం ఈ చెట్లు ఇలా పెంచడానికి కాన్సెప్ట్ అనమాట ముందు నుంచి. ఇది ఎక్కడా నేను చూడలేదు, ఇక్కడే చూస్తాను అనమాట. చూసారా చెట్లు ఉన్నాయి ఇటు అటుని మొత్తం. అటు నుంచి వచ్చే వెహికల్స్ లైటింగ్ ఏం పడదనమాట. ఇటు నుంచి వెళ్ళిన వాళ్ళు ఫ్రీగా వెళ్ళిపోతారు, అటు నుంచి వచ్చిన వాళ్ళు ఫ్రీగా వెళ్ళిపోతారు. ఈ కాన్సెప్ట్ ఇక్కడే ఉంది అసలు, ఇదే మొత్తం కాన్సెప్ట్. కానీ ఎక్కడా పాటించట్లేదు. ఇంత పొడుగు చెట్లు లేవు. నైట్ టైం అటు నుంచి వస్తే అదేవిధంగా లైటింగ్ కంట్లో పడిపోతుంది. చూసారు కదా, ఇక్కడ మనం లెఫ్ట్ దగ్గర అనమాట, ఫుల్ డౌన్ అనమాట ఇది. ఇలా కొంచెం ఎదురుకు వస్తే ఇది శ్రీ దుర్గా కాటన్ ఉంటుంది. ఇక్కడ లోడింగ్ అవుతుంది. ఇక్కడ ఎక్కువగా మాకు పేపర్ మిల్కి రాజమండ్రి కడియం పేపర్ మిల్కి లోడింగ్ అయ్యేది ఒకప్పుడు. ఇప్పుడు మనది విజయవాడ కాబట్టి లోడింగ్ మనం కొంచెం ఎదురుకెళ్ళాలన్నమాట. శ్రీ దుర్గా కాట ఇక్కడ నుంచి చూసారా లెఫ్ట్లో కొన్ని బళ్ళు లోడ్ అవుతున్నాయి. స్టాక్ యార్డ్లు ఇవన్నీ ఒక్కొక్క యార్డ్ అనమాట. ఎవరి స్థలం వాళ్ళదే, ఎవరిదే వాళ్ళదే, ఎవరి స్టాక్ వాళ్ళదే, అక్కడ లోడ్ అవుతుంది అనమాట అండి. ఇదో ఒకరిదే. ఈ రైట్ సైడ్ చూస్తే ఈ రైట్ సైడ్ ఒకరిదే, డోర్లేసి ఉన్నాయి, స్టాక్ పెట్టుకుంటారు.
చూసారు కదా, ఇక్కడ ఒరిస్సా బళ్ళు లోడ్ అవుతున్నాయి. ఈ స్టాక్ అంతా పోర్ట్ నుంచి వస్తుందన్నమాట అండి. వచ్చి స్టాక్ ఇక్కడ లోకల్ లారీలు వచ్చి ఇక్కడ వేసేస్తారు. ఇక్కడ నుంచి వీళ్ళు విజయవాడ, రాజమండ్రి, కడియం, ఇంకా రకరకాల ఊర్లు అన్నీ వెళ్తాయన్నమాట స్టాకు. కొన్ని ఏమో మిషనరీ వేస్తే, జేసీబీలు వేస్తే, కొంతమంది ఏమో మనుషులు వేస్తారు. ఇంకా ఇక్కడ మనుషులు వేస్తున్నారు, లేడీస్ ఎక్కువ పనిచేస్తున్నారు ఇక్కడ. ఇంకో రెండు బళ్ళు వెయిట్ చేస్తున్నారు పాపం డ్రైవర్లు లోడింగ్ కోసం. ఇది టెంటైల్ నిడదవోలు రాజమండ్రి బళ్ళు అనుకుంటున్నాను ఇవి. ఇది చూసారు కదా, బాలాజీ కాట అనమాట ఇది. కొంచెం ఎదురుకు వస్తే బాలాజీ కాటన్ ఉంటుంది. కాటా దగ్గర మనం కొంచెం లోపలికి రావాలన్నమాట. ఇదే మన బండి అండి. ఇప్పుడు లోడ్ వేస్తున్నారనమాట. మన బండి చూసారా, మనుషులు లోడ్ వేస్తున్నారా. ఈ వచ్చిన బొగ్గు ఉంటుంది కదా, వచ్చిన బొగ్గు ఇలా జల్లుల్లో వేసి కొంచెం పడిపోయిన తర్వాత కొంచెం పెద్ద పెద్ద ముక్కలు అన్నీ తీసుకుని మళ్ళీ వీళ్ళు గమేలాలతో మోసి వేస్తారనమాట లోడింగ్. అంటే మిషన్తో వేస్తే స్క్రాప్ ఎక్కువ వస్తుందని చెప్పి ఇలాగా ఆడించి పెద్ద పెద్ద ముక్కలు వేస్తారనమాట. ఇటుక బట్టీలకి ఇది లోడ్ అంతా. ఇప్పుడు మనం వెళ్ళేది విజయవాడ దగ్గర ఇటుక బట్టీలకి అనమాట. ఆ పక్కన మిషన్ ఒకటి వచ్చింది కదా, మిషన్ లోకల్ లారీలు వస్తే ఆ మిషన్ అన్లోడింగ్ అవుతుంది అనమాట బొగ్గు. ఇది మన వాళ్ళు ఇలాగ ఒక 5-6 ఉన్నారనమాట. ఇలా గమ్మెలతో మోసుకుని ఇంత పెద్ద లారీ 30 టన్నులు వీళ్ళు లోడ్ చేస్తారనమాట. బాగా కష్టపడుతున్నారు కదా బాబు, ఎండ గట్టిగా ఉంది, అలాగే కష్టపడతారు పాపం. ఇదండి ప్రాసెస్, మనుషులు చేసే ప్రాసెస్ ఎలా ఉంటుందన్నమాట. జేసీబీ అయితే ఒక 5-10 నిమిషాల్లో అయిపోద్ది లోడు. మనుషులు కాబట్టి మాకు ఉదయం 6:30కు స్టార్ట్ చేస్తే మధ్యాహ్నం 2 అయిందనమాట. భోజనం టైంకి వదిలేరు. పట్టా కట్టుకుని 3:30కే భోజనానికి వెళ్ళాము. ఇలా పెద్ద పెద్ద అచ్చులు ఉంటే కొడతారనమాట. కొట్టి చిన్న చిన్న ముక్కలు చేసి మళ్ళీ దాన్ని ఆడించి జల్లెడ చేసి వేస్తారనమాట. మొత్తం ఇవన్నీ ఈ రోడ్డు అంతా మొత్తం బొగ్గు గనులే, బొగ్గు స్టాక్ యార్డ్లే ఇవన్నీ. ఈ రోడ్డు మీద ఆద్విక్ హోటల్ అని ఉంది కదా, ఇక్కడ భోజనం చేశాను అనమాట. సమయం వచ్చేసి 3:30 అయింది. భోజనం పూర్తి అయ్యేసరికి 4 అయిందనమాట. ఇలా ఉంటాయి మా టైమింగ్స్, డ్రైవర్ల టైమింగ్స్. చూసారు, ఇక్కడ 2 చేప ముక్కలు వేసారు భోజనం. కోటా బియ్యంలో ఉంటుంది అనమాట ఇక్కడ ఒరిస్సాలోని రైస్ లావుగా ఉంటుంది. పప్పు, ఇదేమో టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూలింగ్కి ఇవన్నీ కొంచెం చేశారు. చిక్కుడుకాయ కూర బాగుంది. ఎంత అనుకున్నారు భోజనం? 100 రూపాయలు మాత్రమే. మొత్తానికి లోడ్ అయిపోయి స్టార్ట్ చేసామండి. ఇప్పుడు ఇది ఎక్కడంటే Cuttack అనమాట. Cuttack బ్రిడ్జి కింద నది, పైన 3 బ్రిడ్జ్లు ఉంటాయి. ఇక్కడ ఒకటి, రైట్ సైడ్ ఒకటి, ఎదురు ఒకటి, 3 బ్రిడ్జ్లు. బాగుంటుంది చూడటానికి, లొకేషన్ మొత్తం చాలా బాగుంటుంది అనమాట అండి ఇది.
ఇది Cuttack, ఇప్పుడు Cuttack దగ్గరికి వెళ్తున్నాం అనమాట. చూసారు, ఇప్పుడే సూర్యుడు అస్తమిస్తున్నాడు. సాయంత్రం సమయం వచ్చేసి ఇప్పుడు 5, 5:30 అవుతుంది అనమాట అండి. ఆ సూర్యుడి ప్రతిబింబం నీటిలో పడి చూడటానికి భలే అద్భుతంగా ఉంది కదా ఇక్కడ. ఇది Cuttack ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్లో బ్రిడ్జ్ ఉంటుంది. తర్వాత అలా కొంచెం ఎదురుకు వస్తే ఇది Cuttack సిటీ అనమాట అండి. కరెక్ట్గా సిటీ సెంటర్ అనమాట ఇది. ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది సిటీ కదా. అంటే Cuttack భువనేశ్వర్ రెండు జంట నగరాలు అనమాట అండి. మన భువనేశ్వర్ అంటే ఒరిస్సా రాజధాని భువనేశ్వర్, Cuttack 20 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది అనమాట. రెండు కూడా హైదరాబాద్ సికింద్రాబాద్ లాగా జంట నగరాలు అనమాట. కాకపోతే అక్కడ నదులు బ్రిడ్జ్లు ఏముండవు, ఇక్కడ మాత్రం ఊరూరికి నది ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ పైన ట్రైన్ వెళ్తుంది అనమాట అండి. ఇది ట్రైన్ వెళ్తుంది, కిందేమో మామూలుగా అనమాట. కొంచెం చిన్నగా ఉంటుంది ఇక్కడ రోడ్డు ఇరుగ్గా. మళ్ళీ Cuttack సిటీ దాటేసి కొంచెం ఎదురుకొస్తే మళ్ళీ ఇలాంటి బ్రిడ్జ్లు ఉంటాయి అనమాట అండి. మళ్ళీ కింద నుంచి వాటర్ నది ప్రవహిస్తూ ఉంటుంది. ఇది సమయం కుదిరింది కాబట్టి వీడియో తీస్తున్నాను అనమాట. ఈ Cuttack భువనేశ్వర్ సిటీ ఒకసారి ఎప్పుడు చీకటి పడిపోద్ది, ఇప్పుడు కొంచెం వెలుతురులో వచ్చాను ఇప్పుడు ఈ రోజు. ఇది భువనేశ్వర్ అండి, భువనేశ్వర్ సిటీ అనమాట. ఒరిస్సా రాజధాని భువనేశ్వర్. రాజధాని కానీ మొత్తం తీయలేదు, ఒక చిన్న ముక్క అనమాట అంతే. ఇది ట్రాఫిక్ ఎక్కువండి ఇక్కడ. కార్లు మన ఆంధ్ర తెలంగాణ కన్నా సరే మరీ దారుణంగా నడుపుతారు అనమాట. మొత్తం అందరూ కూడా ఓన్ డ్రైవింగ్, అందరూ సొంతంగా నేర్చుకున్న వాళ్ళే. ఎలా నడుపుతారో వాళ్ళకే తెలియదు. మాకు మాత్రం టెన్షన్లు వచ్చేస్తూ ఉంటుంది మా లారీ నడుపుతుంటేనే. ఇంకంతేనండి, జాగ్రత్తగా నడపాలి మనమే. పెద్ద బండి లారీ డ్రైవర్లు జాగ్రత్తగా నడపాలన్నమాట. ఇది భువనేశ్వర్ సిటీ అనమాట అండి. ఇది మొత్తం ఇటు అటునే. ఇది చూస్తున్నారు కదా, సిటీ దాటిన తర్వాత చివరి ఐమాక్స్ థియేటర్ అనమాట. పెద్ద థియేటర్ ఉంటుంది, సిటీ చివరి ఉంటుంది. అటు నుంచి మనం ఆంధ్ర నుంచి వస్తుంటే సిటీ ఎంట్రన్స్ అనమాట. ఇది ఎంట్రన్స్లో ఉంటుంది. మనం Cuttack నుంచి వస్తున్నాం కాబట్టి సిటీ లాస్ట్లో ఉంటుంది. ఇంకా అలా వచ్చేసామండి నైట్ మొత్తానికి తెల్లవారుజామున ఉదయం 9, 10 ఆ టైం అవుతుంది ఇప్పుడు వచ్చేసి. ఇప్పుడు సమయం ఇప్పుడు ఎక్కడ ఉన్నాం అంటే మనం తునిలో ఉన్నాం అనమాట. ఆంధ్రాకి వచ్చేసాం. నైట్ నైట్ బాధకు వచ్చేసాం. ఇద్దరు తోలు వాళ్ళే కాబట్టి వచ్చేసాం అనమాట అండి. తుని ఇక్కడ కూడా చూసారా మీకు కొండలు ఉన్నాయి, ఎంత బాగుంటాయో చూడటానికి తెలిసింది తుని దగ్గర. ఇది చిన్న సైజు ఘాటి అనమాట. ఇది చిన్న ఎత్తు పాలెం ఎత్తు పాలెం ఎత్తు పాలెం ఉంటుంది, ఘాట్ సెక్షన్లో ఉంటుంది. అంత కొండలు, ఇదంతా కొండల ప్రాంతం. నైట్ టైం మీరు ఇక్కడ ఈ కొండల దగ్గర ఇక్కడ ఏ పెట్రోల్ బంకులో కానీ పడుకున్నాం అనుకోండి, చల్లగా ఉంటుంది అనమాట. బయట వేడిగా ఉంటుంది, ఇక్కడ మాత్రం కొండల ప్రాంతం, ఇక్కడ చాలా చల్లగా ఉంటుంది. ఇక్కడ చూడటానికి కూడా లొకేషన్ చాలా బాగుంటుంది. మనం పెద్దగా పట్టించుకోం, ఎందుకంటే మన దగ్గరలోనే ఉంటుంది కదా, దగ్గరలో ఉన్నది మనం అంత ఇంట్రెస్ట్ పెట్టం. ఇక్కడ చుట్టూ కూడా కొండలు, ఆ పక్కన ఉన్నాయన్నీ మామిడి తోటలు, జీడి మామిడి తోటలు ఎక్కువ అనమాట. మామిడి తోటలు ఎక్కువ. అందుకే మీరు ఎలా వస్తే తుని వైపు వస్తే ఖచ్చితంగా మామిడికాయలు అమ్ముతారు, చూసే ఉంటారు చాలామంది. వైజాగ్ నుంచి అన్నవరం వచ్చిన వాళ్ళకి ఎక్కువ కనబడతాయి, తుని ఉంటుంది కాబట్టి. చూసారా లొకేషన్ ఎంత బాగుందో, కొండలో మొత్తం అన్నీ కొండలే. ఇది ఘాట్ సెక్షన్ అనమాట, మినీ ఘాట్, చిన్న ఘాట్ ఇది. ఇంకా అలా వెళ్ళిపోయండి. తుని దాటిన తర్వాత అన్నవరం వచ్చింది. అన్నవరం గుళ్ళోకి వెళ్ళి స్వామివారికి నమస్కారం చెప్పేసి సేఫ్టీగా తీసుకొచ్చినందుకు నమస్కారం చెప్పి బయలుదేరాం అనమాట. ఇంకా గుడి చాలాసార్లు చూపించాను కదని చెప్పి మళ్ళీ గుడి ఏం చూపించలేదు. ఇంకా అలా మధ్యాహ్నం వెళ్ళానండి. మధ్యాహ్నం వెళ్ళి తర్వాత రోజు ఉదయం నైట్ అయిపోయింది విజయవాడ వెళ్ళేసరికి. ఇంకా ఉదయం అన్లోడింగ్ అవుద్ది అనమాట. మీరు చూడాలి రేపు అన్లోడింగ్ అవుద్దో ఏంటో, రేపు ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇది అన్నవరం అండి. అన్నవరం పాత ఆర్టీఓ ఆఫీస్ అనమాట. ఇక్కడ ఆర్టీఓ ఆఫీస్ ఉండేది ఒకప్పుడు. ఇది తీసి కొంచెం ఎదర పెట్టారనమాట. ఈ ఊరు ఎంట్రన్స్ ఉండేది, ఆ ఊరు ఎంట్రన్స్లో పెట్టారనమాట. అన్నవరం టోల్ గేటు అది ఆర్టీఓ ఆఫీస్ మూసేశారండి ఇప్పుడు, ఎందుకంటే ఎలక్షన్లు కదా, మొత్తాన్ని మూస్తారనమాట. అన్నవరం దాటిన తర్వాత చూస్తున్నారు కదా కత్తిపూడి, లెఫ్ట్ సైడ్కి వెళ్తే పిఠాపురం కాకినాడ వెళ్ళిపోద్ది అనమాట. కత్తిపూడి బ్రిడ్జ్ ఎక్కితేనే హైవే 4 లేన్స్ అనమాట. అది కత్తిపూడి హైవే 4 లేన్స్ కాకినాడ వెళ్ళిపోద్ది అనమాట. కాకినాడ వెళ్ళాల్సి ఉంటే కత్తిపూడి నుంచి లెఫ్ట్ తిరిగిపోవాలి. ఇక్కడ చూసారు కదా లైన్గా లారీ లాగినాయి. ఇక్కడ అన్ని కొట్లు అనమాట. లారీ వాళ్ళకి కావాల్సిన సామాన్లు, కిరాణా క్యాన్లు, ఎలక్ట్రికల్, టేప్ రికార్డ్ రిపేర్ మొత్తం అన్నీ ఇక్కడ చేయించుకుంటారు అనమాట. చూసారా లైన్లుగా బళ్ళు లాగినాయి. మేము కూడా సామాన్లు కొనుక్కుంటే కిరాణా పగలు వస్తే ఇక్కడ కొనుక్కుంటాం. ఒకవేళ ఇక్కడ మిస్ అయిందంటే కోటబొమ్మాలి, శ్రీకాకుళం దాటిన తర్వాత కోటబొమ్మాలి, టెక్కలి, పలాస, టెక్కలి, కోటబొమ్మాలి, అక్కడ అంతే 2 ప్లేసుల్లోనే కొనుక్కుంటాం అనమాట. చూసి రెండు బళ్ళు ఆగినాయి లైన్గానే, లైన్గా బళ్ళు ఆగుతాయి. ప్రతి ఒక్కరు కూడా సామాన్లు కొనుక్కుని వెళ్తారు ఇక్కడికి వస్తారు.
మీరు కొత్తగా ఎవరిని చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి నచ్చితే ఒక లైక్ కొట్టేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఉంటాను మరి, బాయ్ బాయ్, జై హింద్.